చిన్ని బాలునికి నేను.
నేను 12 మనువుల నూనె పేద ఈ చిన్ని బాలునికి నేను.
12 మనముల నూనె దాపేదా ఈ చిన్ని బాలునికి నేను.
అమ్మ పాకమానులో పాలు పేద ఈ చిన్ని బాలునికి నేను.
పాత మనులు పాలు దాపేదా ఈ చిన్ని బాలునికి నేను.
అమ్మా మంత్రసానమ్మ, పుడతాని పులిపాలు, 7 డబ్బాలు ఉగ్గు, 12 మనవల నూనె, పాకమానులో పాలు, ఈతమానులో పెరుగు, ఇలాంటి ఔషధములన్నీ పోసి పెంచి ఉన్నాను కదా.
అదేమిటమ్మా? అవును. అవునమ్మా. నూనె, పాలు, పెరుగు. అవునమ్మా.
వారం దినమున శుక్రవారం దినమున సూర్యగ్రహణంలో పుట్టిన ఈ బాలునికి నీళ్లు పోసి నిద్రపుచ్చి ఒక మంచి లాలిపాట పాడదేమమ్మా.
బాలునికి అలాగేనమ్మా.
అయ్యో బాబు, ఏది నైనా నువ్వు చంపేస్తావే ఈ బిడ్డను కూడా.
ఆ బిడ్డ పిల్లా గొంతులు వేస్తాడు.
ఓ పాట పాడు నాయనా.
రమలాలి మేఘ శ్యామలాలి రామ
రామలాలి మేఘ శ్యామలాలి రామ
రామ రాజ్య మేలిన దశరథ తనయాలాలి రామ.
రామ రాజ్యం ఏలిన దశరథ తనయాలాలి రామ.
ఎంత మత్తు ఎరిగినావో
ఏమీ చేతోనో రామ.
ఆ ఏమి చేతునో రామ.
చేతోనో రామ ఏమి చేతోనో రామ.
ఓ మలలా ఓ మలలా ఓ మలలా గజ్జలు చేతి అందెల గల్లున మ్రోగేనో రామ రామలా.
రామలాలి మేఘ శ్యామలాలి రామ రామ రాజ్యం ఏలిన దశరథ తనయాలాలి రామ.
చెంచుకోట పట్టణమంతా అలంకరించేమో రామ.
చెంచుకోట పట్టణమంతా అలంకరించదమో బాల
అలంకరించేమో దేవా.
అలంకరించదమో దేవా.
నీవు నడిచే బాటల్లో నా మల్లెలు చల్లేమో రామ.
నీవు నడిచే బాటల్లో నా మల్లెల చల్లదమో రామ.
అయ్యో రామ లాలి మేఘ శ్యామలాలి రామ రాజ్య మేలిన దశరథ తనయాలాలి.
రామలాలి మేఘ శ్యామలాలి రామ రామ రాజ్యం ఏలిన దశరథ తనయాలాలి రామ.
బాబు అలాగే
నీ చిన్న బిడ్డకు లోని తీసుకెళ్లి పరండు పెట్టవమ్మా.
మంత్రసానికి డబ్బులు ఇచ్చి బస్సు పంపించి బస్సు ఎక్కించినైనా.
ఓ సరే.
ఏం బాబు కానుకలు చేసినాను కనుక నాకు ఇచ్చే బహుమతులు ఇస్తే నేను వెళ్ళిపోతాను నాయనా.
ఏమండి? అవును. కమ్మల్ కవలనా కడియల్ కావాలనా, కమ్మల్ కావాలనా కడియల్ కావాలనా, నీకేం కావాలనే రంగమ్మత్త కూతురా, నీకేం కావాలనే రంగమ్మత్త కూతురా.
ఆ కమ్మలు నా కొద్దురా కడియలు నా కొద్దురా, కమ్మలు నా కొద్దురా కడియలు నా కొద్దురా, నువ్వే కావాలిలో రంగమ్మత్త కొడుక, నువ్వే కావాలిలో రంగమ్మత్త కొడుక.
చీరలు కావాలనా రవికలు కావాలనా, చీరలు కావాలనా రవికలు కావాల, నీకేం కావాలనే రంగమ్మత్త కూతురా, నీకేం కావాలి?
రంగమ్మత్త కూతురా.
ఆ సీరలు నాకొద్దురా, రైకలు నాకొద్దురా, సీరలు నాకొద్దురా, రైకలు నాకొద్దురా, నువ్వే కావాలిరో రంగమ్మత్త కొడుక, నువ్వే కావాలి రంగమ్మత్త కొడుక.
నేనే కావాలంటే వచ్చేయండి.
సింగు బాలుడు పాటావాడు తావిడలేనాడు. పాటాలాడు తావిడలేనాడు. దేసింగు బాలుడు పాటావాడు తావిడలేనాడు. దేసింగు బాలుడు పాటావాడు తావిడలేనాడు. నాడు దేసింగు బాలుడు పాటావాడు తావిడలేనాడు. ఆటనాడు మణితో పోటప్పుడు బేటి కన్న కీరి.